హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. అందరికీ హ్యాపీ సండే దోస్తులు. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో దోస్తులు, ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొందరు ఈ సిరీస్ బోర్ కొడుతుంది అని అంటున్నారు, ఇది ఆపేయండి ఇంకో వేరే కొత్త సిరీస్ స్టార్ట్ చేయుర్రి అని అంటున్నారు. కానీ ఈ సిరీస్ కి ఫ్యాన్స్ కానీ ఈ సిరీస్ కి అడిక్ట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు దోస్తులు. అందుకే మీకు ఇది బోర్ కొట్టినా కూడా ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస ఆ సిరీస్ చూసి ఎంజాయ్ చేస్తారని మేము మీకోసం రోజు 2 వీడియోస్ పెడుతున్నాం దోస్తులు. ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి దోస్తులు. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ 166 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
నేను పోతా, వచ్చి బాగాసేపు అవుతుంది. మరి మా ఆయన గిట్ల వచ్చిండో ఇంటికి.
సరే కానీ జరా ఫోన్ చెయ్యి, మెసేజ్ చెయ్యి. పండుగకైతే అటే రా, సరేనా? లేకపోతే వీలు చూసుకొని అత్తే రేపన్న ఎల్లుండన్నా రా, ఒక 2 రోజులుండి అద్దువు.
సరే వస్తది, నువ్వు ఊకే బాధపడకు, టెన్షన్ పడకు.
కాసేపు ఉండొచ్చు కదా రమా.
వచ్చి మస్తు సేపు అవుతుంది, దగ్గర దగ్గర గంట అవుతుంది. మళ్ళీ ఎవరన్నా ఇటు మొకే అత్తే ఎట్లుంటుంది, మళ్ళీ మా ఆయన అత్తే ఎటు పోయినావు అని అంటాడు.
ఏమోలే ఇక. ఇగో ఈ 10,000 తీసుకో, మంచి పట్టు చీర కొనుక్కో, మంచిగా కుట్టించుకో, సరేనా?
సరే సరే, ఈసారి పండుగకు అటే వస్తా గాని.
మరి మెల్లగా జాగ్రత్త, దగ్గర పెట్టుకో మంచిగా, సరేనా? ఫోన్ చెయ్యి, మెసేజ్ చెయ్యి. మళ్ళా నేను ఇలా వచ్చిన కదా, రేపు రాను, ఎల్లుండి వస్తా. ఒకవేళ నువ్వు వచ్చేది ఉంటే నాకు చెప్పు ఫోన్లో, సరేనా?
సరే సరే.
పోతావా?
ఇక పోవాలే, ఎందుకు చెప్పు మళ్ళా.
సరేలే.
ఓ పోరి, ఊరంతా ఎత్తికినావు, అది ఏడ కనబడతలేదు. మరి ఎటు పోయినట్టే? ఏమోతి, ఆమె ఏం పని మీద ఎటు పోయిందో మనకెందుకు? నాకు తెలిసి ఆ పోరడు వచ్చినట్టున్నాడు, మళ్ళా కలవనీకే పోయిందా అయ్యింది. చెట్టు కిందికి పోవచ్చు కానీ నర్సక్కకు చెప్పొద్దు, మళ్ళా పోతే ఆడ ఏం చేస్తుందో ఏమో ఈ నర్సక్క. సప్పుడేకున్నది బెటరు. ఏమోతి ఏటన్నా ఓని గాని రేపు దావతున్నది, నువ్వైతే మర్చిపోకు, తప్పకుండా రా, సరేనా?
గీలు గీడేం చేస్తారు? ఏం చేస్తారు నర్సక్క?
ఏం లేదురా, నువ్వెటు వేస్తున్నావు?
నేను పొలం కాడికి వేస్తున్నా కదా.
అవునా, రమచ్చిందా నీతోటి?
రమ ఎందుకు వత్తది? రమ ఇంటికాడనే ఉన్నది. నేను ఒక్కొన్నే పోయి వత్తన్నా.
ఓ నర్సక్క, ఆగు, చెప్పకు. సరే తీరా, రేపు దావత్ కట అత్తన్నమా?
ఏమో మరి, రమకు చెప్పిందా ఈ లత?
చెప్పిన చెప్పిన రాజు, సరే అనన్నది.
ఇక అదే మరి, పోదామని అంటేనేమో అత్త, లేకపోతే లేదు. మళ్ళా పెద్ద లొల్లే ఇక, మళ్ళా ఆమె అద్దంటే నేను అత్తే.
ఏ గంతే గంతే గాని.
అబ్బా, ఇల్లు ఇన్నే ఉన్నారు, నా మొగుడు కూడా ఇన్నే ఉన్నాడు కదా. ఎట్లా ఇటు ఏ దారి లేదు పోదామంటే.
ఏమైందిరామా, ఎటుపోయినవు?
ఏమైందే? నువ్వు గిట్ నుండి వత్తన్నావు, ఎటు పోయినావు?
ఏ నేనా? నేను గదేందో గర్జల కూర ఉంటదట కదా ఇటు, గా లింగక్క చెప్పింది. అయితే మరి ఉన్నదా అని ఇటు మొకే అచ్చుకుంటే ఇటే వచ్చినా, ఏడ చూసినా ఏడ దొరుకుతలేదు. అది తింటే మంచిదట కదా, మంచిగా ఎంటికలు పెరుగుతాయట.
ఓహో, తెల్ల గర్జల కూరనా? నాకు ఎప్పుడు అయిపోవు కదా, మన చేను మొకాన మస్తున్నది, నేను దేకపోదునా?
ఏమో నాకేం తెలుసు, అన్ని ఎంటికలు అన్నీ ఊసిపోతున్నాయి. అది తింటే పేకి కూడా మంచిదేనటనండి. ఇక నేను మరి ఇటే ఇటే చూసుకుంటే ఇటే వచ్చిన, ఏడ కనబడతలేదు కదా.
అమ్మ దొంగ, మస్తు కవర్ చేస్తాంది.
సరే తీరి, నేను రేపు తీసుకొత్త తీ.
ఆ సరేనండి. ఓ నర్సక్క, ఏమైంది, మీరు గిటెందుకు వస్తారు?
మేమానే అట్టిగానే ముచ్చట పెట్టుకుంటా ఇటు వాకింగ్ చేస్తానం.
అవునా, సరే సరే.
అయితే రార్రి రామా ఖచ్చితంగా మా ఇంటికి, సరేనా?
ఆ వస్తా వస్తా, పదండి పోదాం.
ఆ, దా.
ఓ పోరి, అది ఏ చెట్లలోకో ఏ గడ్డిలకో పోయింది గాని వాణ్ణి మళ్ళా రప్పించుకున్నట్టున్నది. ఇక మొగడచ్చే వరకు గా కథ అల్లుతాంది. ఏ నర్సక్క, ఏ కథ అల్లుకొని మనకేంది చెప్పు? ఏమన్నా వేసుకొని ఆమె మోగనికి దొరికితే ఆమె మోగనికి ఎరక, ఆమెకి ఎరక, మనకేంది పట్టు? ఏ గంతే గాని ఎందుకే సంసారాలు వేస్ట్ అవుతాయి? ఎందుకు ఈ పోరి గిట్ల చేసి పాడైతాంది? అప్పుడు నువ్వు కూడా గిట్నే ఎత్తివి. ఆ నీకు చెప్తే నీకు అర్థం కాకపాయే, ఇప్పుడు అనుభవిస్తాను. రేపటి రోజున ఇంకోల పరిస్థితి కూడా అట్లా కావద్దు అని అంటే ఒకరు చెప్పినప్పుడు ఇనాలనే. ఈ రమకేం పుట్టిందేమో గిట్ల చేస్తాంది. కరెక్టే నర్సక్క నువ్వు అన్నది. అప్పుడు నువ్వు ఎంత చెప్పినా నేను వినలేదు. ఆ ఇప్పుడు నా బతికేమో ఇట్లా అయిపోయింది. ఈ అయితవైతే గాయం దాక్తనే కదా ఏదైనా మంచి దారికి రూటు దొరుకుతుంది. ఏకంతే తీయే, ఏమైనా వేసుకొని మనకేంది కానీ పో, రేపైతే కూరలు సూపర్ అండి సరేనా? మంచిగా పూరీలు అవోటి ఇవోటి ఎయ్యి. చేస్తా నర్సక్క, మీకంటే ఎక్కువనా నాకెవరున్నారు? ఆ సరేనే మరి, ఇక పోదాంపా. ఓ యావగింత దూరం నడుచుకుంటా అత్తిమి, కాళ్ళని గుంజుతాన్నాయి. అద్దంటే నువ్వు వినకపోతివి. ఏమో పాయే ఇగవా. నేను జున్నోళ్ళింటికి పోతా మరి, చెప్పత్తా. ఫోన్ చేస్తే ఏమనుకుంటుందో గాని ఒక అడుగు జున్ను దగ్గరకు పోయి జున్ను రేపు రారా అని చెప్తా. సరే సరే. అత్తవా మరి నువ్వు? అబ్బో నేను ఏడికి రానే, అబ్బో నా కాళ్ళు నొత్తాన్నాయి. సరే తీ, నువ్వు ఇంటికే పో.
ఎవతో వచ్చిందట కదరా జున్నవ్వ, పీకిందా లేదా?
పీకిందే నానమ్మ. అమ్మ దానికి కొద్ది పొగర్లేదే, నాకైతే మస్తు కోపం వచ్చింది.
అదే తాతనేమో అన్నదట కదా, తాత నాకు చెప్తాండు, అచ్చి ఇక లొల్లి పెడదామని అనుకున్నా గాని ఇక ఎందుకు మళ్ళా సురేష్ అయ్యకు కోపం వత్తదని, అయినా ఎవ్వరు లేరు అని అనే కదా.
ఎవ్వరు లేరు కానీ మేనత్త ఒక్కతుందటనే, అది కూడా ఇటు ఎప్పుడు రానే రాదట కానీ పోరొచ్చింది.
ఈ పోరికేం ఆదికి వచ్చింది, ఎందుకు వచ్చింది?
నేను ఉన్నా అని తెలిసి కూడా బావా బావా అని మీద వాడే అంటే బావా నా పక్కకు వండుకోవా అని అన్నది. ఇక నాకు మస్తు బీపులేసి మస్తు లొల్లి పెట్టిందే.
దానికి అండ్లకు పెళ్ళయింది, పెళ్లి కాంది కనబడతలేదు అట్నా?
ఏమోనే, నాకైతే మస్తు కోపం వచ్చి లొల్లి పెట్టుకున్నా.
అగో అమ్మమ్మ, ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చినయ్యా, ఓ అర్ధగంట అయితాంది.
అవునా, తినకపోయినావు?
ఏ తినే వచ్చినయ్యా, ఈ 3-4 రోజులకెళ్ళి జున్నవ్వ దిక్కు అత్తలేను, ఇక పనికోతున్నా, మరి ఎట్లుందో అని చూసిపోతా అని వచ్చినా.
పీకిందా లేదా? బస్సు ఎక్కిచ్చినవా?
బస్సు ఎక్కిచ్చినా, కోళ్ళ ఫారం కాడికి పోయినా, ఇటు వస్తానా.
ఇంకోసారి ఇట్లా రమ్మనేవు. అబ్బో, అది ఎంత ఎట్లనో అన్నదట కదా తాతను.
ఇక మీకు తెలియదు అమ్మమ్మ, పట్టించుకోవద్దు.
నువ్వు మంచిగానే సపోర్ట్ ఇస్తాను అయితవే.
ఏ నేనేమిస్తానా కానీ తాత ఎటు పోయిండు అమ్మమ్మ? తోలుకత్త అయిపోవుగా.
తాత ఇంటికాడనే ఉన్నాడు, నేను రాంగా వండుకొనే ఉన్నాడు. జున్నవ్వ దగ్గరికి పోయిరా పో అని ఒకటే తలుగుడు. ఇక అందుకే అట్టిగానే ఇటు వచ్చినయ్యా చూసిపోదామని.
నేను వద్దామంటే ఆ పోరే ఉన్నదే, పుసుకన సురేష్ నేను చెప్తుందో అని నాకు భయమైంది.
<laughs> నన్నేం చేస్తుంది జున్ను?
చెప్పలేమయ్యా, ఇప్పుడు ఆడోళ్ళు అందరూ వేరే ఉన్నారు.
అగో మల్లక్క కూడా ఇన్నే ఉందా? ఇంకా పోలేదు ఇంటికి?
ఆగో పోలేదే పోరి, ఏమైందే?
లతక్క కుసుందురా, అంత మంచిదేనా? అంత మంచిదే రా జున్ను, నీ ఆరోగ్యం ఎట్లుంది, నువ్వెట్లున్నావు? మా ఇల్లు కట్టినప్పటి నుండి ఇంటికి రమ్మంటే అత్తలేవు కదా. ఏ ఇక సాతనైతలేదు లతక్క, 5 మంత్స్ పడ్డాయి కదా, ఇంట్లోనే ఉంటున్నా, రెస్ట్ తీసుకుంటున్నా.
ఆ లతక్క, ఇటు కూసుందురా.
హాస్పిటల్లో చూయించుకున్నవారా? మళ్ళా పోయినవా? పోయిన లతక్క మొన్ననే. సరేరా, అయితే ఏం లేదు, నువ్వు ప్రెగ్నెంట్ కదా, నా చేత్తోటి నీకు ఏదో ఒకటి చేసి పెట్టాలని అనిపిస్తాంది. రేపు ఖచ్చితంగా మా ఇంటికి రా సరేనా? అందరినీ పిలుస్తున్నా, మనమందం పార్టీ చేసుకుందామని. అయ్యో లతక్క, ఎందుకు? నువ్వే ఖర్చుల పాలున్నావు, ఇల్లు కట్టినవు, నీకే అంత పెద్ద బాధలున్నాయి, ఎందుకు? ఏ బాధలనేటి కామన్ రా, ఎప్పుడు ఉంటానే ఉంటాయి. కానీ మన అనుకున్న వాళ్ళ కోసం బాధలున్నా ఏదున్నా చెయ్యాలనిపిస్తే చేసుడే ఉంటది. మల్లక్కను, నర్సక్కను, రాజు వాళ్ళను మిమ్మల్ని పిలుస్తున్నా, ఖచ్చితంగా రావాలి నువ్వు. మళ్ళీ రేపు సాతనైతలేదని పడుకునేవు, మా ఇంటికాడ పడుకుందువు సరేనా? లతక్క అదేం లేదు, వస్తా గాని.
గా ముచ్చట్నే ఫోన్ చేసి చెప్దామని అనుకున్నా. ఇక ఫోన్ ఏం చెయ్యాలి, ఇక పోయేద్దామని ఆయన తిరిగి మొకే వస్తానా. అయితవైతే ఫోన్ చేస్తే అయిపోవు కదా మరి. ఏ వచ్చిండ్రా మెల్లగా. సురేషు, మరి మర్చిపోకు, రేపు జున్నునైతే ఖచ్చితంగా తీసుకురా.
తీసుకొస్తా, తీసుకొస్తా.
అసలు నిన్నొక్కదాన్నే వెళ్దాం, ఏమైనా చేసి పెడదాం, కడుపుతోటి ఉంది కదా అనుకున్నా. ఇక మళ్ళీ ఎందుకో ఇల్లు కట్టినప్పడుతుంది అంటే దావత్ ఇయ్యలేదు కదా, బొక్క ఉరకలే, ఎప్పుడైనా పప్పుచారులే అయినాయి. ఇక అందుకే ఈసారైనా కూడా ఇక అందరిని పిలిచి పార్టీ చేసుకుందాం, నా కష్టాల్లో నా సుఖాల్లో తోడై ఉన్నారు వీళ్ళందరూ అని నా మనసు కనిపించిందిరా. ఇక అందుకే మీ అందరిని పిలుస్తానా.
సరే తియ్యే, అయితవా తియ్యి. మరి రమకు చెప్పినవా అని, అది నీతోటి మాట్లాడుతాందా?
మాట్లాడుతాంది, మాట్లాడుతాంది, మొన్నటిసుందే. ఆమె ఆమెనే మందలిచ్చింది. ఇక ఓ ముచ్చట తలిగేసినారా అని, సరే తీయనన్నది.
అబ్బో, రమక్క ఎట్లెట్లనో మాట్లాడింది నీతోటి.
ఏమో ఇక ఆమెకి ఏమనిపించిందో.
సరే లతక్క, వస్తాం తప్పకుండా.
సరేరా, ఇక నేను పోతా. ఇక పోయి ఇలా పొలం కాడ కూడా పోలే, పోబుద్ది కాలే ఎందుకో. ఇక అన్ని సామాన్లు ఏమన్నా ఉన్నాయా లేనియో చూసుకొని తెప్పిస్తా. తెప్పించి రేపు మధ్యాహ్నం 12 వరకు రార్రి, సరేనా?
సరే సరే.
ఉంటావా మల్లక్క, అత్తవా?
ఇక పోదాం పాయే, నేను వచ్చి బాగానే సేపాయే.
ఉండలేవా అమ్మమ్మ?
ఏ ఇక మీరు రేపు అటు వస్తారు కదనే అయ్యా. ఇక లతోళ్ళ ఇంటికాడ నుండి అటే మన ఇంటికి వచ్చేరు. ఇక నేను కూడా పోతానయ్యా, బాగా సేపు అవుతుంది వచ్చి.
సరే తీయ నానమ్మ, పో.
దా లత.
పా మల్లక్క, తప్పకుండా రార్రి.
వస్తాం, వస్తాం.
ఏందండి, మొన్ననే లొల్లయిందని అన్నారు, రాజును లతక్క మాట్లాడుకుంటలేదు అని అన్నారు, మళ్ళీ వీళ్ళందరికీ మాటలు ఎట్లా కలిసినాయి?
ఏమోరా జున్ను, నేను కోళ్ళ పారం దిక్కు పోయినా, మరి లత ఏం చేస్తాంది, లతక్క బాగా రోజులైతాంది అని పోయినా ఇంట్లకు. పోయేసరికి రాజు కూడా ఉన్నాడు తెలుసా ఇంట్లో.
అవునా?
ఏమైంది, మీరు ఇద్దరు మాట్లాడుకుంటలేరా కదా అని అంటే, ఇక ఏందో కథ చెప్తారు, వాళ్ళు ఎందుకు మాట్లాడుకోరు, ఇక మనల్ని పిచ్చోళ్ళని చేస్తారు కానీ.
నిజమే నిజమే, వాళ్ళు ఫ్రెండ్స్ లాగానే మాట్లాడుకుంటుర్రో ఇక ఎట్లా మాట్లాడుకుంటుర్రో తెలియదు కానీ మాట్లాడుకోకుండానైతే ఉండరు.
అవునవును, మరి రేపు వస్తావా, పోదామా?
ఇంటి దాకా వచ్చింది కదా, వచ్చినప్పుడు పోకపోతే ఎట్లుంటది? పీకిందా మీ మరదలు లేదా? మళ్ళీ ఇటే వస్తుందా అది?
ఏ పోయింది, పోయినది మళ్ళీ ఎట్లా వస్తుంది?
సరే సరేలే, అన్నం తినిపో, నేను ఇప్పుడే తినేసి ఈడ కూసున్నా.
ఆహా, ఆల్రెడీ తిన్నావా నువ్వు?
తిన్నా తిన్నా.
వెరీ గుడ్, టైంకు తినాలి. టాబ్లెట్స్ వేసుకున్నావా లేదా?
వేసుకున్నా.
అత్తమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తుర్రట?
ఎల్లుండి వస్తారట.
సరే జున్ను, తింటా ఇక నేను ఫ్రెష్ అప్ అయి.
ఆ, తిను.
బతుకే మాయా, జగమే మాయా. నీ అవ్వ, నాకంత పిచ్చిలెత్తాంది. ఓ పని లేదు, ఓ పాట లేదు, అట్టిగా తినుకుంటా తిరుగుడైతాంది. మా ఊరికి పోబుద్ధి అయితాంది, మా అక్కనేమో పోనిత్తలేదు. పీక్తే మంచిగుండు, ఆడ ఫ్రెండ్స్ వాళ్ళతో ఎంజాయ్ చేద్దును. అబ్బో, గేమ్ వత్తాందిగా. హాయ్ హీరో. నా పేరు హీరో కాదు, బంటి బంటి. అయ్యో, హీరో లెక్కుంటావని హీరో అని అన్నా. ఇప్పుడు ఏమైతాంది? ఏమైంది, ఒక్కొనివే కూసున్నావు?
ఒక్కొని కూసోపోతే ఎవరితోటి కూసోవాలి? ఆ నరేష్ రాలేదా? రాలేదు రాలేదు ఇంకా. నీకు తెలియాలే మరి నరేషు వచ్చేది రాంది. ఫోన్ చేయలేడా? నాకు కూడా ఫోన్ చేయలేడు ఇయ్యల్లా. నేను ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. మరి ఎటువేండో, లేచిండో లేవలేదో. గీ మధ్యాహ్నం దాకా లేవకుండా ఉంటాడా? మరి ఇంకా ఏ పోరికన్నా లైటింగ్ కొడతాండో. నిన్నిడిచిపెట్టి ఎవలకు కొడతాడు ఏమో. ఇయ్యాల రేపు ఒక్కళ్ళు చాలుతారా ఒక్కళ్ళకు? అంటే నువ్వు కూడా ఇంకొకళ్ళకు మెయింటైన్ చేస్తానవా ఏంది? ఎవ్వలేరు బంటి, నీకే సైట్ కొడుతున్నా. నువ్వేంది నా ఎంబడ తలుగుతాన్నావు? ఎందుకో బంటి, నిన్ను చూస్తే నా గతంలా నా లవర్ లెక్క అనిపిస్తుంది, నా భర్త లెక్క అనిపించి నా పానమంతా నీ దిక్కే గుంజుతుంది. ఇది మగధీర సినిమానా ఏంది? గతం గుర్తుకొత్తందట దీనికి. ఏంది పింకీ నువ్వు, ఇదేమన్నా సినిమా అనుకుంటున్నావా? మగధీర సినిమా ఇట్లా? ఏ లేదు బంటి, నీ రాశి ఏమంటాంది? నీ రాశిని వదిలిపెట్టి సప్పుడేగా. నా రాశిని నేను వదిలిపెడితే నా సావే అవుతుంది. నువ్వు గంత సిన్సియర్గా ప్రేమిస్తున్నావా? మరి నీ లెక్క అనుకుంటున్నావా ఏంది? నేను కూడా సిన్సియర్గానే లవ్ చేస్తున్నా. ఎక్కడ లవ్ చేస్తాను? నీ సిన్సియర్తనం నాకు ఏడ కనబడతలేదు మరి. నువ్వు ఒప్పుకో, కనబడుతుంది.
నీళ్ళు గిడే పోయేస్తారు.
ఏమైంది? ఏం లేదు, ఏం లేదు. ఈ పిల్లగాడు ఏందో గా పోరితోటి మాట్లాడతాడేమే.
ఏమోపా.
ఒకసారి నరేష్కు ఫోన్ చేయపోయినావు, పింక్ ఇక్కడ ఉంది ఇక్కడికి రా అని. ఆ, ఇంకా నయ్యం, నేనెందుకు ఎత్తా? మీరిద్దరు ఆడేం చేస్తుర్రా అని నా మీద అనుమానం వస్తుంది ఆయనకు. పో పో, నరేష్ వాళ్ళ ఇంటికాడికి పోయి రమ్మను పో. అత్తరా అని ఏమైతుంది అనుమానం? ఏ నువ్వేంది నాతోటి తలుగుతున్నావు? పో పో. పోతగాని నీ రాశి నంబరు ఇయ్యరాదు, నేను పరిచయం చేసుకుంటా నీ రాశిని. నా రాశికి నంబరే లేదు. అయ్యో, నంబర్ లేనిది ఎట్లా మాట్లాడుతున్నావు? వైర్ కనెక్షన్ బట్టి మాట్లాడతా గాని పో. పోతున్నా పోతున్నా తీ, నాకు కూడా పనున్నది. నీ పని అయితే చేసుకోపో. దీని రోగం పాడుగాని ఇది నన్ను రిచ్ చంపుతాంది. ఏమన్నా అంటే రాశి అంటది.
లత చేపలు అని అన్నది. మరి ఇక చేపలు పట్టే పోరని దగ్గర పోయి చెప్పి రావాలా ఓ 2 కిలోలన్నీ.
ఏమండి, చాయ్ తాగుతారా?
సాయద్దు ఏమద్దే.
అయ్యో సరే తీ, గదే మరి మీరు తాగుతారా లేదా అని తెలుసుకొని పెడదామని.
అద్దద్దు నాకు గాని.
ఆ లత రేపు రమ్మన్నది కదా, పోదామా?
నీ ఇష్టం, పోదామంటే పోదాం. మళ్ళా నువ్వు లొల్లి పెడతావు నేను పోదామన్నా కూడా ఇప్పుడు.
ఏ పోదాం తీయుర్రి, ఇక పతాకం పిలిచే పోకపోతే ఎట్లుంటది?
సరే సరే, అయితే ఇక చేపలు గడ పడుతుర్రో మరి పిల్లగాన్ని అడిగత్తా.
చేపలెందుకు?
ఏ రేపు మనం తెచ్చుకుందామని.
మనకెందుకు, రేపు అటే రమ్మనే, అటే పోతే అయిపోతుంది, ఆన్నే తినత్తాం కదా.
అంతే అంటావా? సరే సరే, నేనైతే అట్లా పోయేస్తా మరి బయటికి.
ఆ, పోయిరా పో, సాయంత్రం అయింది, ఇప్పుడెందుకు?
మళ్ళీ వస్తా తొందర అట్లా అట్లా తిరిగి తిరిగి.
సరే వెళ్ళండి.
చెప్పులాడు ఉన్నాయి వేసుకొని పోతా.
ఆ, సరే.
పోతాండు కదా పాపం. నా బావ నాకు 10,000 రూపాయలు ఇచ్చిండు పట్టు చీర కొనుక్కోమని. ఆయన కండ్లకు నేను ఇంకా అందంగా కనబడాలని. ఎప్పుడన్నా 1000 రూపాయలు ఇవ్వమంటేనే అడక తిన్నట్టు ఎత్తడు. ఏడున్నాయి ఏడున్నాయి అని ఉన్నాయని దానికే పెట్టిండో ఎవరికి పెట్టి పాడైండో. ఒక్కసారన్నా ఒక 2000 రూపాయలన్నీ ఇయ్యలేదు చీర కొనుక్కోమని. కానీ నా బావకు నా మీద పానం కొట్టుకొని పాపం ఇచ్చే. మరి పోయిండా లేదా ఇంటికి? ఫోన్ చేస్తే ఒకసారి. హలో బావా.
ఆ చెప్పు.
పోయినావా ఇంటికి?
ఆ పోలేదు, గీ మధ్యలో ఆగిన వేరే పనుండైతే.
అవునా, సరేలే. గదే మరి పోయినవా లేదా అని చేస్తున్నా.
పోతా ఇక ఇంటికే గాని, నువ్వు పోయే వరకు వచ్చిండా మీ భర్త?
రాలే రాలే, ఇక నేను వచ్చే దారినే కలిసిండు కానీ ఏదో ఒకటి కవర్ చేసిన.
సరే రామా.
అన్నా తిన్నావా లేదా? తినిపో మరి.
ఆ, ఆ, తిన్నా తిన్నా, బయట ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నా గానీ, మరి షాపింగ్ ఎప్పుడు పోతావు? చీర ఎప్పుడు తీసుకుంటావు?
యా, రేపు వేరే పని ఉంది కానీ ఎల్లుండి పోతా.
నేను వస్తారామా నీతోటి, ఆయన ఎట్లాగో రాడు కదా.
అవునా, సరే తీ, మరి ఇద్దరం పోదాం తెయ్యి.
అబ్బా thanks Rama ఒప్పుకున్నందుకు.
సరే సరే, నీకు నచ్చిన చీర కొనిద్దులే. ఇయ్యా రేపు కాదు కానీ ఎల్లుండి పోదాం.
ఆ, సరే.
సరే మరి బాయ్, వీలున్నప్పుడు చేస్తా.
ఆ, సరే ఉండు.
రేపు దానింటికి పోవుడట, ఏం పోవుడో ఏమో. ఇంకా మా ఆయనను పట్టుకొని రమ్మన్నది. దానికి నా మీద కాదు కానీ మా ఆయన మీదనే ఉన్నది. అందుకే ఇక మెల్లగా నాకు చెప్తే ఆయనే రావచ్చు అని పట్టుకొని రమ్మంటుంది. వేస్ట్ ముఖంది. దాని చేతిలో ఉన్న ఇప్పుడు నేను అదే చెప్తే అది నడిపియాలిగా, లేకపోతే మళ్ళీ నా ఫోటో బయట పెడితే కథ వేరైతుంది. డిలీట్ అయ్యా అంటే చేత్తనే లేదు. కట్టించుకొని ప్రేమ కట్టించుకుంటుంది కావచ్చు, కట్టించుకొని. ఏటి పోయినావు బావా, గింతసేపు పోయినావు?
నేనానే ఇంటికాడికి పోయి అత్తనా. వాళ్ళు ఖాళీ చేసిరు కదా, సామానంతా ఒకసారి చూసినా.
అవునా, సరేలే. చాయ్ తాగుతావా, పెట్టల్లా?
ఏ చాయద్దే మద్దే మరదలా, ఓ కోటర్ తాగబుద్ధి అవుతుంది.
కొద్దిగానే పట్టే, రేపు తెచ్చుకుందాం తీ.
ఏ ఈ నొప్పులకు నిద్ర పట్టి పాడైతలేదు, ఒక కోటర్ ఎత్తే సెట్ అవుతుంది. ఆ చెప్పు.
ఏం సెట్ అవుతుంది?
అన్ని సెట్ అయితే ఏం మరదలా?
పైసలు ఉండద్దా ఊకే కోటర్లు అవి ఇవి తాగితే?
అరే నీకెందుకే, నేను ఉండగా నీకు ఏ లోటు రాకుండా చూసుకోవడానికి నేను ఉండనే ఉంటిని.
ఉన్న పైసలతోటే తింటాన్నాం ఉంటాన్నాం, పూసుకనా అయిపోయినాక మన పరిస్థితి ఏంది?
అవి అయిపోవు, నువ్వెందుకు బాధపడుతున్నావు? సచ్చేదాకా మనకైతే పింఛన్ రానే వచ్చే, ఆ పింఛన్ పైసలలో ఎలా తీసుకుందాం లేనప్పుడు.
సరే తియ్యి, మరి కోటర్ ఇప్పుడు ఎవ్వరు తేవాలే? ఓ గా నరసవ్వల తమ్ముడా పోతాండు. ఓ పిల్లగా, ఇగరా ఇగరా. ఏంటిది? ఏ ఇగరా ఓసారి.
మను, నువ్వో 90 నేను 90 ఎత్తిమంటే కథం, నైట్ మంచిగా నిద్ర పడుతుంది ఇక.
ఏమైంది?
ఓ పిల్లగా, ఒక కోటర్ తెస్తావా?
తేను తేను, నేను ఇప్పుడే ఇంటికి పోతున్నా. వీళ్ళు ముసలోళ్ళ పడసోళ్ళ నాకేట అర్థమైతలేదు. ఆ డ్రెస్ ఏంది, ఆ కథ ఏంది? అబ్బా తేరాదు పిల్లగా, తాగబుద్ధి అయితాంది. నువ్వు కూడా తాగుతావా? ఆ, తాగుతా. ఎంతమంది తాగుతలేరు? ఊర్ని అక్క.
ఏపో, నీకు 10 రూపాయలు ఇస్తాం గాని.
10 రూపాయలు ఇస్తావా? నేనేమైనా పోరని అనుకుంటానావా ఏంది? ఏ 10 రూపాయలకు ఓ సిగరెట్ రాదా? తాగు. నాకు గసొంటి అలవాట్లు లేవవ్వా.
సరే కానీ అబ్బ బాంచను, మేము నడుచుకుంటూ పోయి వచ్చే వరకు బాగా లేట్ అవుతుంది. వయసు మీద ఉన్నావు, టక్క టక్కు ఉరుకుతావు. తేపోయే, 250 రూపాయలు తేపో.
ఆ, సరే. ఇప్పుడు నేను తెత్తా అన్ననా, వీళ్ళు పైసలు రెడీ చేస్తారు. అవు బిడ్డ, ఇల్లు మీద పేరు రాపిత్తా అంటివి కదా, ప్లేటు మీద బోర్డు మీద రాయించాడ పెడతా అంటివి కదా లింగన్న నిలయమని.
చెప్పినమ్మా, ఇంకొక 4 రోజులు పడుతుందట, వాళ్ళు తీసుకొస్తానన్నారు.
అదే అదే.
ఆయన ఫోటోకు సపరేట్ చిన్న రూమే కట్టిస్తిమి, పూజ గది లెక్క. ఇక మీద కూడా లింగన్న నిలయం అని పెట్టాలే.
గదే గదే పెట్టాలే.
పిల్లలు మొత్తం టీవీకి అంకితం అయిపోయారు కదనే, రాసిర్రా లేదా?
రాసుకున్నారట బిడ్డ బల్లనే. ఇక అచ్చిర్రు, ఒకరు టీవీ చూస్తారు, ఒకరు ఫోన్ ఒత్తుతారు.
సరే సరేనే అమ్మా.
చెప్పినావా బిడ్డ అందరికి రమ్మని?
ఆ, చెప్పిన్నే.
నువ్వు చెప్పినావు, పిలుస్తాన్నావు కానీ బిడ్డ, వాళ్ళ మనుషులు ఏమనుకుంటుర్రో, ఎన్ని పైసలు ఉన్నాయో గింతగానం చేస్తుంది అనుకుంటారు కావచ్చు. పైసలన్నీ ఒడిసిపోయాయి బిడ్డ. ఆ ఏదో వజ్రం దొరకపట్టుకే మనం గిట్లా అది అయిపోయినాం.
సరేనే అమ్మా, నేను కష్టపడతా కదా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? పొలం చేసుకుంటా, కైకిలు పోతా, ఇటు బీడీలు ఎత్తా, ఎందుకే నీకు రంది? నా పిల్లల్ని ఒక మంచి స్థాయిలో ఉంచుతా.
అదే గాని చిన్నప్పటి సుంది కట్టమేనా నీకు?
కష్టాలు కూడా అచ్చుడు మన మంచికేనే అమ్మా. అన్నీ దాటుకొని బతికినప్పుడే మనిషి జన్మకు అర్థం ఉంటది.
ఏమో తీయవ్వా.
ఇన్నే ఉన్నారా బయట?
ఇలా కూసున్నాం.
అయితే చేపలు అన్నావు కదా లత, చెప్పినా పిల్లానికి చెప్పినా రేపు పొద్దుగాల 8 వరకు రా అన్న చెరువు కాడికి అని అన్నాడు.
అవునా, సరే మరి వెళ్ళు, పొయ్యి తీసుకురా, సరేనా? నేను పైసలు ఇస్తా.
పైసలు ఇవ్వకపోతే ఎటు పోతాయి లత? గదే ముచ్చట చెప్పుదామని ఇటు వచ్చిన. 2 కిలోలు జాలా మరి?
అవ్వ అవ్వ, 2 కిలోలు ఏం చాలుతాయి? అందరూ చేపలు తినేటోళ్ళేనాయే. అవి 2 కిలోలు అని అంటే ముక్కలు కోసే వరకు ఎన్ని వస్తాయి? తక్కువనే వస్తాయి కదా. ఓ 3 కిలోలన్నీ ఎప్పు, ఏమైతుంది? ఉంటే మనం తినవా మళ్ళా రాత్రి?
కొన్ని ఫ్రై చేయొచ్చు, కొన్ని పులుసు పెట్టచ్చు కదనే అమ్మా.
ఫ్రైకి అయితే అట్టుగానే తింటారాయే. ఓ మరి 4 కిలోలన్నీ చెప్తా తీయి. ఓ కిలోన్నర కిలోన్ని ఫ్రై చేసేసి మిగతాది సూప్ పెడితే అయిపోతుంది కదా.
నువ్వు మంచిగా వండుతావు బిడ్డ, కమ్మగా ఉంటుంది. ఏం కాదు, చెప్పు 4 కిలోలన్నీ.
సరే తీ రాజు, ఓ 4 కిలోలన్నీ చెప్పు.
సరే సరే, 4 కిలోలు చెప్తా. ఇక మటన్ ఓ కిలో అంత జాలు తీయి, లేకపోతే మటన్కు బగ్గ రేటు ఉన్నది. అవి తెప్పియకుంటే ఏంది మటను, ఓ చికెనే తెప్పియలేవు కిలా కిలోన్నర అంతా.
ఏ జున్ను ప్రెగ్నెంట్ కదా, ఆమె కొంచెం మటన్ తింటే ఆమెకు బలం గట్లా.
సరే తీ మరి, నేను పోతాన్న. ఇక పొద్దున 8 వరకు ఆ చెరువు కాడికి పోయి చేపలు పట్టుకొని వస్తా. మరి బాపు అడుగుతాడు కదా.
ఏ, ఆయన మంచిగానే కడుగుతాడయ్యా. ఈ ఆయన కడిగినాక ఆయన ఆయననే కొడతాడు, వండుతాం గాని.
సరే మరి, వస్తా.
సరే సరే. రమా ఏమన్నా అన్నదా?
ఏమనలే, పోదాం తీయని అంటుంది.
అయితవైతే బిడ్డ, గిట్లా కలిసి మెలిసి స్నేహితంగా మంచిగా ఉండాలి. ఒకరికొకరు ఆపదత్తే సంపదత్తే అందరూ దగ్గరున్నారు. మంచి పద్ధతులు ఉండాలి, మంచిగా ఉండాలయ్యా.
గంతే అమ్మా. సరే మరి, నేను పోయేస్తా.
సరే.
పిల్లగాడు మంచోడే అవ్వా.
మంచోడేనే.
కానీ మీరు ఆ తప్పుడు పని చేయకపోతే అయిపో బిడ్డ.
ఓ, అదే గతమే అమ్మ. గతంలో అది మాయ జల్లినట్టయిందో, ఎట్లా జల్లినట్టయిందో అట్లా అయిపోయింది. ఇక దాని గురించి మర్చిపోవాలి. ఇప్పుడేం జరుగుతుంది అనేది ఆలోచించుకొని మంచిగా ఉంటే అయిపోయే.
అంతే తీయవ్వా.
వీళ్ళు ఏం చేస్తారు పిల్లలు? టీవీ అన్న చూద్దాం కాసేపు సీరియళ్ళు. ఈ మధ్యలో సీరియల్ చూసుడే అయితలేదు.
ఇక నీకు సీరియల్ చూడనిత్తరా నీ కొడుకు బిడ్డ?
చూద్దాం పాయే అట్లా కాసేపు.
పోదాంపా అవ్వా, ఈ నెల్లిగడ్డలు పొట్టు తీద్దాంపా రేపటికి.
సరేనే అమ్మా.
ఏమాయ్ రాజు, గిట్లచ్చినావు? నేను వస్తేనే అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ఛాయ్ తాగుతా. అవునా, ఏమైంది? నీ పని ఎట్లా నడుస్తుంది? ఏం పని, ఎంత చేసిన పొలానికి పెట్టుడు అవుతుంది, చేతుల రూపాయి మిగులుతలేదు, పిల్లలు పెద్ద పెరుగుతారు, ఇక ఇవే బాధలు. నీ అవ్వ, గా లింగన్న చచ్చిపోయినాక గా ఆడామెకు గన్ని గన్ని పైసలు వచ్చినాయి, బిల్డింగ్ కట్టింది. నీ ఆమెతోటే ఉంటివి, నీకు తెలియదా ఏంది మరి ఆమె ఎట్లా కట్టింది, ఏం కథ అనేది? అగో నాకేం తెలిసే, మాదేదో అయింది అయిపోయింది. ఆమె ఎట్లా కట్టుకుంటుందో ఏం చేస్తాందో మనకేం తెలుస్తుంది? వాళ్ళ అవ్వగారిది భూమి అమ్మి కట్టుకున్నా అన్నట్టు మాట్లాడింది, మరి తెలియదు. అంతేనా? గదే మరి నీ మీద ఏమైనా సంపాదించిందా అని. ఓట్, గా మాటలు మాట్లాడద్దే. ఎప్పుడైనా ఒక ఆడపిల్లను కించపరిచినట్టు మాట్లాడద్దు. ఆడోళ్ళు తలుసుకుంటే ఏమైనా చేస్తారు. కరెక్టే గాని నువ్వు కూడా ఓ బిల్డింగ్ కట్టపోయినావు. టైం రావాలి, పైస ఉండాలి దేనికైనా. అదేమన్నా 10,000 20,000ల్లా అయ్యేదా? ఓ 20-30 లక్షలు పట్టుకుంటేనే అవుతుంది ఇల్లు. ఏ అంతేగాని నువ్వేం పని చేస్తానవే గీడికొచ్చినావు? ఏం చేయాలి, ఇంట్లో నా పెళ్ళంతోటి లొల్లి.
ఎందుకు? ఏం చెప్పాలి రాజు, అన్నం తింటానా, కొన్ని నీళ్ళు ఇయ్య అంటే ఇయ్యలేదు. నీళ్ళు ఇత్తలేవేందని నేను పళ్ళెం ఎత్తేసిన. ఇక ఆయనత పళ్ళెం ఎత్తేత్తవా అని ఆ తిక్కతోటి ఇంట్లున్న సామాన్ అంతా ఎత్తేసింది అది. ఇక దెబ్బకే బయటకు వచ్చిన ఆయనత పుసుకున్న నన్ను కూడా ఏడ తీసి ఎత్తేత్తదో అని.
<laughs> ఈ అవ్వ, ఈ పెళ్ళాలతోటి ఇదే గోసనే.
గోస అంటే గోస కాదురా బాబు. ఇగో ఫోన్ రానే వత్తాంది మళ్ళా. పోతా.
పోయే పో, మళ్ళా నిన్ను తీసి ఎత్తేత్తది. <laughs> అబ్బో, ఎత్తేసిన ఎత్తేత్తది, బండకు బండే ఉన్నది అది. పోతానా. ఏమైందట ఆయన బాధ?
ఏం లేదు సురేషు, వాళ్ళ పెళ్ళంతోటి లొల్లయిందట. ఈయన ఒక ప్లేట్ ఎత్తేస్తే అది ఉన్న ఇంట్లో ఉన్న అంత సామాన్ అంత ఎత్తేసిందట. ఇక గదే ముచ్చట చెప్తాను, నేను నవ్వుతానా. కూసో కూసో. రేపు వస్తానవా? రమక్క ఏమన్నది, పోదామని అన్నదా?
ఆ అన్నది, పోదామని అయితే అన్నది. ఇక మనసులో ఏం పెట్టుకుందో తెలియదు కానీ అత్త. గదే చేపలు చెప్పింది కదా, 4 కిలోలట. 2 కిలోలు అన్నది కానీ 2 కిలోలు సరిపోవు, 4 కిలోలు తీసుకోమని చెప్పింది.
4 కిలోలు ఏం చేస్తారు?
కొన్ని ఫ్రై చేస్తుందట, కొన్ని పులుసు పెడుతుందట. లత చేపల కూర మస్తు వండుతుంది కదా.
ఇక ఆ చేపల కూరకు నువ్వు పెద్ద ఫ్యానేనాయే.
అవునవును, మంచిగా ఉంటుంది టేస్ట్. ఎవరండినా టేస్ట్ రాదు సురేష్. మరి నువ్వు కూడా తింటివి కదా, ఎట్లున్నది?
నిజమే రాజన్న, సూపర్ వండుతుంది లతక్క. అయితే రేపు మెల్లగా 12 వరకు పోదామా?
అయ్య గంతే, నేను మెల్లగా పొద్దున పోతా, చెరువు కాడికి రమ్మన్నాడు చేపలు ఇత్తా అని. పొయ్యి చేపలు తీసుకొని ఆమెకి ఇచ్చి వస్తా. పొలం కాడికి పోయి పని చూసుకుంటా, నా వర్క్ చేసుకుంటా, మెల్లగా వస్తా 12:30, 1 వరకు.
రేపు మందేద్దామా రాజన్న?
మందద్దు ఏదద్దు, నన్ను నా భార్య ఉంచది, నిన్ను నీ భార్య ఉంచది. తెల్లగల్లే తాగుదాం, ఓ బాటిల్ ఎక్కువైనా మంచిదే.
ఏ అట్లా అన్న మరి నువ్వేమంటావో అని. తెల్లగలే తాగుదాం తీయి, చెప్పుదాం ఓ 5 లీటర్లంతా. ఈ ఆడోళ్ళు తాగరా నరసక్క, మల్లక్క ఇట్లా?
ఏ ఇక వాళ్ళు తాగిర్రంటే వాళ్ళ కథ వేరే ఉంటది.
తాగంతి ఎప్పుడు తాగుతుర్రా పాపం. పాపం లతక్క కన్ని ఖర్చు ఎందుకు, నేను కల్లు తెప్పిస్తా.
ఆ తెప్పి తెప్పి, మరి నా దగ్గర పైసలు లేవు సురేషు, నేనేమన్నా పెట్టుకుందును కానీ.
ఇక నీ పరిస్థితి నాకు తెలియదా రాజన్న?
సరే సరే తీ, రేపు కలుద్దాం ఆడ. రేపు ధూమ్ ధామ్ తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలిగా. ఎప్పటికీ ఈ బాధలే.
అవును రాజన్న, నిజంగా.
సో ఫ్రెండ్స్, చూసిర్రా వీడియో? మరి రేపటి వీడియోలో మా పార్టీ ఎట్లా జరుగుతుంది, మరి మా నరసక్క, మా మల్లక్క అందరు మందేస్తారు రేపు. వేసినాక ఏమైతుంది, ఏం కథ అనేది మాత్రం నెక్స్ట్ పార్ట్లో వస్తూ ఉంటది.
ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి తర్వాతటి వీడియోలో కలుద్దాం, అంతవరకు సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy&muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.
See you tomorrow. Happy Sunday.